ఆరోపణ కాదు కాఫర్ డ్యామ్ చేయడం కోసం క్లియర్ గా కట్టి ఆ వన్ మంత్ లో ఏజెన్సీలు మార్చకపోతే ఇటువంటి రావడం రావడం సేమ్ డే ఏజెన్సీలు మార్చేశారు ఆ ఏజెన్సీ రెస్పాన్సిబిలిటీ ఆ సీజన్ లో చేసే రెస్పాన్సిబిలిటీ అని చెప్పారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెక్రటరీ లెటర్ రాస్తూ పీపీఏ గాని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మార్చొద్దండి మారిస్తే అకౌంటబిలిటీ ఎవరికి ఫిక్స్ చేయాలో తెలియదు అకౌంటబిలిటీ సర్వీస్ ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో కాంట్రాక్టర్ బాధ్యత ఇంజనీర్ల బాధ్యత మీరు ఇప్పుడు మారిస్తే పాత కాంట్రాక్టర్ పోతాడు కొత్త కాంట్రాక్టర్ వస్తారు మధ్యలో ఎవరైనా ఎవరైంది చెప్పలేరు మీరు స్టడీ చేసుకోవాలి అది చాలా స్పష్టంగా చెప్పారు వెయిట్ చేయండి డయాఫామ్ వాళ్ళకి ఇప్పుడు నిపుణులు అంతకుముందు వాళ్ళు వేసిన నిపుణులు అది చాలా డ్యామేజ్ అయింది దానికి ప్రత్యామ్నాయం అన్నారు కదా మీరు అన్నారు కానీ దాన్ని కూడా ఆపమన్నారు చెప్పి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు ఆపమని కాదు డయాఫామ్ వాళ్ళు నాలుగు రెక్కలు డ్యామేజ్ అయిన థర్టీ ఫైవ్ పర్సెంట్ నాలుగు రెక్కలు డ్యామేజ్ అయింది దానికి కావాలి బ్యాండేజ్ చేయడం అంటే రింగ్ బెండ్ మరిగా ఒక రింగ్ బండ్ వేసి ఇంకో డయాఫామ్ వాళ్ళు దానికే కవర్ చేయడం అది కవర్ చేసి మిగిలింది కన్నా డామేజ్ కాదని చెప్పలేదు దానికి నాలుగు వందల యాభై ఏడు కోట్లు నలభై ఏడు కోట్లు మొత్తం వేయాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు దానికి రెండు రెండు సీజన్లు మినిమం దానికంటే ముందు ఇది కావాలి కాఫర్ దాంట్లో నీళ్లు లేక కాకూడదు మొత్తం కలిసి దే ఆర్ ఫోర్ సీజన్స్ ఎంటైర్ అప్పర్ కాపర్ ఎంటైర్ లీకేజ్ మొత్తం డ్యామేజ్ అయిందని చెప్పేసి నిపుణులు అందుకని చెప్పి అది కూడా ఎప్పుడైతే వాటర్ ఇక్కడ లోపలికి వచ్చి కాఫర్ డ్యామ్ ఉంది పైన కాఫర్ డ్యామ్ ఉంది నీళ్లు సుడిగా సుడిగుండాలుగా మారి సుడిగా తిరిగి ఆ శాండ్ ఒక ఇరవై మీటర్లు ముప్పై మీటర్ కొట్టేసింది పైకి లేపేసింది మొత్తం కొట్టుకొని పోయింది పోయిన తర్వాత కాఫర్ డ్యామ్ లో దెబ్బతిని

ఒక పద్ధతి నేను రాజకీయాలు చేయడం అందుకే చెప్పాను రాజకీయాల్లో ఉండదగ్గన వ్యక్తి కాదు ఎలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదు అలాంటి వ్యక్తి స్టడీ కేస్టీది ఏజెన్సీ కథ దేవుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది ఈ రెండు రోజులు మీరు ఆలోచించాల్సింది తర్వాత ఏజెన్సీ కదా నేను కూడా ఏజెన్సీ మార్చేస్తా ఏజెన్సీ మార్చేస్తా మార్చేస్తా వేరే అధికారం ఉంది ఒక విషయమే కానీ కాదు కదా ఎట్లా మీరు కూడా ఆ రోజు కూడా ఎవరు మీరు మాట్లాడాల మీకు భయం అది వేరే విషయం నేను మిమ్మల్ని లేదు అందరినీ భయభ్రాంతం చేసిన ఇప్పుడు ఇప్పుడే నేను మీ ముఖాల్లో నవ్వు ఏదో మాట్లాడతామనే ధైర్యం అవన్నీ వచ్చాయి ఏముండ మిమ్మల్ కా నిన్న ప్రాజెక్టు పెట్టిన ఇక్కడ చూస్తానంటే రాహుల్ గానీ ఇక్కడే అపర్తించారు కదా నిర్మార్గ సాక్షి మీరే కదా ఈరోజు నేను అంత మును ప్రజలందరూ రాష్ట్ర రమ్మని చూపించాం ప్రవుడ్ కింద ప్రశ్నలు పెట్టి చేయించాం భోజనం పెట్టి చూపించాం ఎందుకు

ఆ నీళ్లన్నీ వచ్చి డయాఫామ్ బాల్ మీద పడి సుడిగా ఎక్కడ కిందన పైన సోడు తిరిగేసి మొత్తం కొట్టేసింది సార్ ఇప్పుడు జూనియర్ జూనియర్ నవంబర్ డిసెంబర్ చేద్దాం

అంటే ఇప్పుడు ఏం చేయాలని నేను అడుగుతున్నాను నేను ఏం చెయ్యాలని నేను కూడా ఇంకా అర్థం నేను చేస్తున్నా ఏ రోజు ఒక మాట చెప్పి రేపు ఒక మాట చెప్పి డయాఫ్ ఆఫ్ అవర్పి అది ఎక్కడ కనపడలేదు నాకు అంటే అలాంటి మంత్రులను చూసాను డయాఫ్ ఆఫ్ కనపడలేదు కనపడలేదని మంత్రి సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సార్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పోరాడు ప్రయత్నం జరిగిన అక్రమాలపై ఏదైనా కమిటీ చేసే అవకాశం ఉందండి అదే కమిటీ అర్థమయ్యేది నాలుగు మీరంతా కూడా ఏంటంటే ల్ గా ఆలోచిస్తున్నారు కన్సర్న్ కరీ వేసేయండి యాక్షన్ తీసేసుకోండి ఏం చేస్తారు మీరు ఇంత డామేజ్ జరిగింది ఇన్ని వేల కోట్లు భవిష్యత్తు ఎంత అన్యాయం జరిగింది అది మీరు డిస్కస్ చేసే బదులు మీరు కూడా ఒక ఎన్క్వైరీ వేసేయండి ఎప్పుడు చేయాలి చెప్పండి ప్రాజెక్టు ఎంత అవుతుంది చెప్పేయండి అంటే నాకు ఏదో పెద్ద నన్ను నాకు తెలిసినట్టు తీసుకేడానికి ప్రాజెక్ట్ గురించి అది కూడా ఇది అది అన్ని లింక్ డబ్బులు ఇవ్వలేదు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా అన్యాయం జరిగింది కదా రోజు రోజు పెరిగిపోతాను ఖర్చు కూడదండి ఇప్పుడు వాళ్ళకి అప్పుడే కానీ ఇచ్చుంటే తక్కువ అమౌంట్ అయ్యేది రోజు రోజు అమౌంట్ పెరిగింది ఆర్ అండ్ ఆర్ పెరుగుతా ఉంది ల్యాండ్ ఎక్విషన్ పెరుగుతా ఉంది వెరీ కాంప్లికేట్ చేసేసారు అంటాను అయిపోతుంది పన్నెండు వేల కోట్లు ఇస్తారు మీరు చేసేస్తారా వటాయా ది ప్రాజెక్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రస్తుతం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఆఫ్ అయినడుగా ఆఫ్ అవట్లేగా కాకుండా కొంచెం స్టడీ చేసి కన్స్ట్రక్టివ్ గా పాజిటివ్ గా సజెషన్స్ ఇవ్వండి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి నష్టం చేసిన వ్యక్తుల పై చర్యలు తీసుకోవాలి అట్ ది రాష్ట్ర భవిష్యత్తు నేషనల్ ఇంట్రెస్ట్ కూడా కాపాడుకోవాలి సార్ అంకర్షన్ చేసాం సార్ ఇప్పుడు ఫోర్ ఫార్టీ వన్ క్రోర్స్ నైన్ నైన్టీ క్రోర్స్ రెండు ఆప్షన్స్ చెప్పారు వారికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏమైనా అసిస్టెన్స్ వచ్చే అవకాశం ఉందండి వాట్ ఐఎమ్ సెయింగ్ ఇంత డామే వాళ్ళు ఏ ఏమి చెప్పారు ఏం చెప్తారు ఎంతరో మాట్లాడాలి కదా నేను సీఎంఏ మొన్న ఫస్ట్ విజిట్ వచ్చాను అర్థం లేని కూడా అర్థం చేసుకున్నారు ఇప్పుడు వాళ్ళతో మాట్లాడాలి మాట్లాడి దీన్ని ఏ విధంగా ఫైనలైజ్ చేయాలి అకౌంట్ మంత్రిగా మారాడు లాస్ట్ టైం మంత్రి ఇప్పుడు లేడు ఇదంతా కొత్త ముందు ప్రారంభించి ఇకి నాలుగో మంత్రి కేంద్రంలో ముగ్గురు మంత్రులు అయిపోయారు ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత ఫోర్త్ మినిస్టర్ వచ్చాడు ఇప్పుడు ఇవన్నీ ఆల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి బట్ ఏ విధంగా సార్ట్అట్ చేయాలి సీరియస్ గా తీసుకుంటున్నా అదే సమయంలో రాష్ట్రంలో ప్రజలకు అర్థం కావాలి రెండు బ్యాలెన్స్ కావాలి నేను ఎందుకే చెప్పాను జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలకు గాని ఒక నాయకుడిగా ఒక రాష్ట్రాన్ని లీక్ చేయడానికి అర్హత లేదు ఇవన్నీ ఉదాహరణలు ఎలక్షన్ లో నూట నాలుగు అరవై నాలుగు సీట్లు రావడం ఒకటే కాదు వీళ్ళ బిహేవియర్ వీళ్ళక్కడ ప్రవర్తన ఒక్కసారి మీరు కానీ బ్యాక్ ముందు నుంచి ఆలోచిస్తే ఈ ప్రాజెక్ట్ ఒక కేస్ స్టడీ మీకు అందరికి మీరు కూడా విట్నెస్ కనీసం ఇక్కడికి వచ్చి ఎప్పుడైనా ఈ ఐదేళ్లలో ఒక్కరోజన పుష్కరం పెట్టా

కొంటర్గా మళ్ళీ ఇలాంటివి జరగకుండా అంటే ఎవరు తినటప్పుడు వాళ్ళు అలా కాంట్రాక్టర్ని అలా మార్చుకున్నా మీరేమన్నా రిఫండ్ అంటే జాతీయ స్థాయిలో ఇప్పుడు మీరు నేను ముఖ్యంగా అలాంటి రిఫార్మ్ మీద సజెస్ట్ స్టాండర్డ్ రేమో అన్ని మాట్లాడొద్దు మీరు ఇప్పుడు అది కూడా దానికి అలాంటి డెమోక్రసీలో మనము ప్రజలు సరే విజ్ఞస్తో మనం ఓట్లు వేశారు ఆ ప్రజలే లాస్ట్ టైం ఓట్లు వేశారు కానీ లైసెన్స్ వచ్చింది డ్యామేజ్ చేయడానికి ఏదో కేసులు అవి అంతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సత్తాలు తేవడం ఏముంది అన్ని రాష్ట్రాలు తేలరు కదా ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక కేంద్ర ప్రభుత్వం తప్పు చేసిన పనిష్ చేయాలి ఎవరు పనిష్ చేయాలి ప్రజలు పనిష్ చేశారు సరిపోతుందా పదేళ్ళు కాదు డబ్బులు ఎవరు డబ్బులు ఇది ట్యాక్స్ పేయర్స్ మనీ ప్రాజెక్ట్ సేఫ్టీ సమాచారాకి మహాత్వ్ రాజా సార్ ఎప్పుడు ఎప్పుడు సార్ మీకు ఏమి రా